నైట్ అంతా ఉంచేసాం.
తినకుండా నేర్చుకోలేము.
చూడండి బబుల్స్ ఎలా వచ్చాయి. మన ఐస్ క్రీమ్ రెడీ అయిపోయిందండి. నైట్ అంతా ఉంచేసి ఇప్పుడు ఐస్ క్రీము చూడండి ఫ్రెండ్స్, మనకి ఐస్ క్యూబ్ లేక ఐస్ క్రీమ్ తీసి లేకపోయినా ఇలా జస్ట్ ఇలా లోతుగా ఉంటుంది కదండి, దాంతో మనం చూడండి ఫ్రెండ్స్ ఇలా తీసుకొని మన ఐస్ క్రీమ్
నేనే మహారాజా. శింసాసుర. మహారాజా, మీ బాలుడికి దారుడు, మర్నాడికి నాదుడు డంకన బాలుడి రూపంలో నంద గ్రామంలోకి ప్రవేశించాడు.
ఇలా చూడండి, మనకి ఇలా రెండు స్పూన్లు వేసుకుంటే
అద్భుతం. తను ఎంత ముద్దుగా ఉన్నాడు.
టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను ఫ్రెండ్స్.
నాతోనే ఆడుకుంటాడంట. లేదు, తను నాతోనే ఆడుకుంటాడు. కాదు కాదు, నాతోనే.
చూడండి ఎలా వచ్చిందో. మళ్ళీ దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసాను ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నైట్ అంతా ఉంచేద్దామండి. మార్నింగ్ తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, పాలు వేస్తున్నానండి. మనం కప్పు పాలు అలా బాయిల్ అవుతుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, మనం అయితే మిల్క్ పౌడర్ ఒక ప్యాకెట్ వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, రెండు రెండు స్పూన్లు custurd పౌడర్ వేస్తున్నానండి, సరిపోద్ది. దీంట్లో అయితే వేడి పాలు కదండి, చల్లటి పాలు వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా మనం కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా ఇలా కలుపుకొని ఉంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పాలు ఇలా కలుపుకోవాలండి. పక్కన మేగడ ఉంటే మేగడను కొంచెం ఇంట్లో తీసేసుకోవడమే. ఒక పొంగు వచ్చాక చూడండి ఈ ఫ్రెండ్స్, ఇలా పొంగాక మనం ఇందాక custard పౌడర్ మిల్క్ పౌడర్ వేసుకుని కలుపుకున్న పాలని ఇందులో వేసేసుకోవాలి. చూడండి, అదే చక్కెర కూడా వేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, దింపేసేసుకోవచ్చు. పక్కన దింపేసుకొని పక్కన పెట్టి చల్లారి చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇందాక మనం దాన్ని ఒకసారి మిక్సీ కూడా వేసుకుందాం. అంతా చల్లార్చాక మిక్సీ కూడా వేసుకోవాలి.